ఓం శక్తి ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ అచ్చిరెడ్డిని. ఎన్నో విషయాలు మీకు సరికొత్త అంశాలతో మీ ముందుకు రావాలనే నా కోరికకు మీ కామెంట్సే నాకు శక్తినిస్తున్నాయి. సాధారణంగా మన అద్దింట్లో ఉన్న, సొంతింట్లో ఉన్న ఎప్పుడైనా అది కొత్త ఇల్లు కావచ్చు, పాత ఇల్లు కావచ్చు, ఒక్కొక్కసారి మనకి నిద్ర పట్టదు. ఏదో ఆ ఇంట్లో వెలితిగా కనపడుతుంటుంది మనకి, ఏదో ఆ ఇంట్లో పోగొట్టుకున్నట్టు కనపడుతుంటుంది. సంతోషం అనేది ముఖంలో ఎక్కడ కూడా కనపడదు. ఏంటి ఎక్కడ ఈ ఈ దౌర్భాగ్యం అంటే, వాస్తుగా చూపిస్తే సిద్ధాంత్ గారు వచ్చి, అయ్యా దిక్కులు కానీ విదిక్కులు కానీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, ఆగ్నేయంలో పొయ్యి బ్రహ్మాండంగా ఉంది, ఈశాన్యంలో నీళ్ళు చాలా బాగున్నాయి, ఇంకేంటంటే నైరుతిలో వాటర్ ట్యాంక్ ఉంది ఇంకా బాగుంది, మీ బీరువా తీసుకెళ్ళి మీరు చక్కగా నైరుతిలోనే పెట్టారు ఇంకా బాగుంది, ఎక్కడ వాస్తు లోపాలు లేవని చెప్తారు. మరి ఏ లోపం లేనప్పుడు ఎందుకు మనిషి మీద ఇటువంటి ప్రభావం చూపెడుతుంది ఇల్లు అంటే నెగిటివ్ ఫోర్స్. ఎలాంటి నెగిటివ్ ఫోర్సు? చాలాసార్లు మనం చెప్పుకుంటాం, మన ఇంటి ముందు కానీ, ఇంటి పక్కన కానీ, ఇంటికి మనం ఉన్నటువంటి ఇంటికి ఇరుపక్కల కానీ, ఇంటి పైన కానీ, ఒకటి కాదు ఏదో రకమైన నెగిటివ్ ఎనర్జీ అక్కడి నుంచి వస్తుంది. అంటే ఏం లేదు, ఇంటి ముందు చెత్త కుప్పలు ఉండొచ్చు, ఇంటి ముందు పార్క్ ఉండొచ్చు, ఆ పార్క్ యొక్క గేటు ఇంటికి ఎదురుగా ఉండొచ్చు, లేదా ఇంటి ముందు నుంచి మురికి కాలువ ఒకటి ఎప్పుడూ వెళ్తుండొచ్చు, లేదా ఇంటికి ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ మురికి కాలువ లాంటివి ఉండొచ్చు, మున్సిపాలిటీ ట్యాంకులు లాంటివి ఏమన్నా అక్కడ ఇక్కడ పెట్టి ఉండొచ్చు. ఇది ఒకటే కాదు, మన ఇంటి పైనుంచి ఏమన్నా ఎలక్ట్రికల్ లైన్ వెళ్ళినాయా, ఇంటి పక్క నుంచే ఒక రైల్వే ట్రాక్ లాంటిది ఏదైనా వెళ్ళిందా, లేదా రై మన బ్రిడ్జెస్ లాంటి ఎప్పుడన్నా ఓవర్ బ్రిడ్జెస్ ఉంటాయి కదా, అటువంటి ఏమన్నా ఫ్లై ఓవర్ లాంటివి ఏమన్నా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిందా, లేదా మన ఇంటి పక్కకు అటు కానీ ఇటు కానీ మంగలి లేదా mutton shop, iron shop, spare part shop, mechanical sheds ఇటువంటి ఏమన్నా ఉన్నాయా? అలాంటివి ఉంటే కూడా విపరీతమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో రావటం వల్ల ఆ ఇంట్లో వ్యక్తి క్షణపాటు ఉండలేడు. ఇంటికి వచ్చి అసలు వెళ్ళిపోతే మంచిది, నాలుగు నిమిషాలు బయట ఉంటే బెటర్ కదా అన్నట్టుగా అనిపించేటువంటి ఇల్లు మనలాంటి వాళ్ళు వెళ్తే కూడా ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండలేం. మరి ఎలా ఏం చేయాలి ఇటువంటి వాటికి? ఒకవేళ జియోపతిక్ మిషన్ తీసుకొచ్చుకొని, యూనివర్సల్ స్కానర్స్ తీసుకొచ్చుకొని వాటిని స్కాన్ చేసి ఎక్కడెక్కడ ఏ ఆరా గురించి మనకు కావాలని చూసి ఆ నెగిటివ్ ఎనర్జీని ఆపటానికి పాజిటివ్ ఎనర్జీకి రాడ్స్ తీసుకొచ్చి ప్రాతాలి అనేది చూస్తే చాలా ఖర్చుతో కూడిన పని. కాబట్టి అంత ఖర్చు భరించలేని వాళ్ళు మీకు ఫెంగ్షుల్లో విండ్ బెల్స్ అని దొరుకుతాయి. విండ్ బెల్స్ అంటే గాలి వచ్చినప్పుడల్లా కొంచెం మీకు అవి తగలటం వల్ల కూడా మీకు శబ్దాలు వస్తాయి. ఆ శబ్దం నుంచి వచ్చే తరంగాలు ఏవైతున్నాయో చాలా అద్భుతమైన తరంగాలు ఉంటాయి. ఇవి చాలా రకాలు ఉంటాయి. నాలుగైదు పైపులు, ఆరు పైపులతో కానీ, నాలుగు పైపులతో కానీ, ఎనిమిది పైపులు కానీ వేలాడి కడతారు. ఒకదానికి కూడా తగిలినప్పుడు వచ్చే శబ్దము బ్రహ్మాండమైన శబ్దం వస్తుంది. అంతేకాకుండా గంట, మన హిందూయిజంలో గంట ఎలాగుంటుందో చూడండి ఇక్కడ ఇది ఒక గంట ఎలా ఉందో అలాగే ఉండి ఇది కదిలినప్పుడు శబ్దాన్ని ఇస్తుంటుంది. శబ్దం కనపడుతుంది కదా మీకు, చక్కని శబ్దం వస్తుంటుంది. ఇలాంటి బెల్స్ని ఇంటి ముందు సింహద్వారం పైన వేలాడి గాలికి కొట్టుకునే విధంగా తగిలించడం ఒకటి. ఒకే బెల్ కావచ్చు, రెండు మూడు బెల్ తగిలించవచ్చు. లేదా ఇంటి మెయిన్ డోర్ ప్రధాన డోర్కి వెనకాల గొళ్ళాన్ని తగిలించడం వల్ల కూడా ఇటువంటి శబ్దం రావడానికి అవకాశం ఉంటుంది. లేదా మీరు పడుకునే బెడ్రూమ్లో వెనకాల పెట్టుకోవచ్చు, మీరు వండుకునే వంటగది దగ్గర పెట్టవచ్చు, లేదా పిల్లలు చదువుకునే గదిలో కూడా దీన్ని వేలాడగట్టవచ్చు. ఫ్యాన్ కదిలినప్పుడల్లా ఇది శబ్దం కలిగించు, టిక్ టిక్ శబ్దం వస్తూనే ఉంటుంది. పైపులతో కూడా అలాగే ఉంటుంది. మీకు వీలు ఉంటే ఇంకోసారి ఆ పైపులతో కూడా నేను చూపెడతాను. అటువంటి అన్నీ కూడా మీరు ఇంట్లో పెట్టుకోవటం వలన దీని నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో నెగిటివ్ ఎనర్జీని పాలదోరే శక్తి దీంట్లో ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రత్యేకమైన మెటల్తో తయారు చేయబడినటువంటిది. ఫెంగ్షూలో దీనికి ఒక ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ బెల్లలు చిన్నది కానించి చాలా పెద్ద బెల్స్ దాకా కూడా ఉంటాయి ఇవి. అటువంటి బెల్స్ని మనం ఇంటి ముందు లేదా డోర్ వెనక వైపు లేదా ఫ్యాన్కి దగ్గరలోను లేదా మీ బెడ్రూమ్లో కానీ వంటగదిలో కానీ పిల్లలు చదువుకునే రూమ్లో కానీ హాల్లో కానీ మీకు వీలుని బట్టి కదలిక ఉండే విధంగా గాలి తగిలే విధంగా మీరు పెట్టగలిగితే దాని నుంచి వచ్చేటువంటి శబ్దం ఏదైతే ఉందో, వైబ్రేషన్ స్థాయి ఏదైతే ఉందో చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇలాంటి శబ్దం వినటం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంట్లో ప్రవేశించి స్థిరంగా ఉంటుంది. చైనీస్ నమ్మకం కూడా ధనాధిపతి ఇంట్లోకి వస్తాడు, కుబేరుడు మా ఇంట్లోనే ఉంటాడు, ధన సంపదలో వస్తాడని వాళ్ళ నమ్మకం. లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లోకి ఆ శబ్దం విని వస్తుందని మన నమ్మకం. కాబట్టి బెల్స్ని మీరు కూడా తెచ్చుకోండి. మీరు పెడితే ఒకటి కానీ మూడు కానీ పెట్టండి, లేకపోతే ఐదు బెల్స్ దాకా పెట్టుకోవచ్చు తప్పనిసరి. అవే విండ్ చిమ్స్ అనుకోండి, మీరు పొడవుగా పైపులాగా ఉంటాయి. అటువంటి పైపులను కూడా ఎక్కడైనా ఫ్యాన్ దగ్గరలో పెడితే లేదా గాలి ఎంట్రన్స్ నుంచి వచ్చినప్పుడు తగిలే విధంగా పెట్టుకుంటే కూడా చాలా చక్కని శబ్దం రావడానికి అవకాశం ఉంటుంది. బెల్స్ వాడండి. దీనివల్ల ఆర్థిక వృద్ధి, మానసిక ప్రశాంతత, వాస్తుదోష నివారణ, శత్రువు నివారణ, రెండు రుణ విమోచనలు కూడా బాగా పనిచేస్తుందని చైనీస్ నమ్మకం. తప్పనిసరిగా మనం ఈరోజే తీసుకొద్దాం, మన ఇంట్లో చక్కగా వేసుకుందాం. మనకి వాస్తు కరెక్ట్ ఉన్నా కూడా ఒకవేళ బెల్స్ పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. అసలే వాస్తుగా ఉంది, మరింత ఇది పెట్టుకోవడం వల్ల మరింత శక్తి బాగా పనిచేస్తుంది, మనల్ని సంపన్నవంతులు చేస్తుంది. కాబట్టి నమ్మకంతో మీరు తెచ్చుకోండి. మీకు ఈ ప్రోగ్రాం నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, చక్కగా మీరు షేర్ చేయండి మీరు. కాబట్టి తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేపరచండి. మన సాంప్రదాయాలతో పాటు మన సంస్కృతిని కూడా మనం చక్కగా పది మందికి పంచుదాం. పది మందిని మనం గొప్ప ధనవంతులుగాను, విజ్ఞానవంతులుగాను, విద్యావంతులుగాను, ధనికులుగాను చేయటం మన ధర్మం. తప్పనిసరిగా మనకు తన విషయాలను నలుగురు పంచుకుందాం. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు వచ్చేటువంటి ఈ ఫెంగ్షూ టిప్స్ ఏవైతున్నాయో ఇంకా చాలా ఉన్నాయి. అటువంటి విషయ అంశాలతో మరొకసారి మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ అచ్చిరెడ్డిని.